Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Malappuram జిల్లాలోని కుట్టిచంతంకావు ప్రాంతంలోని హిందూ మందిరంలోకి చొరబడి విగ్రహాన్ని ధ్వంసం చేసిన ముస్లిం వ్యక్తి నదీర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఆలయ ప్రతినిధి చేసిన ఫిర్యాదు మేరకు నిలంబూరు పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే నదీర్ అరెస్ట్ అయిన తర్వాత ఆయన సహచరులు పాత చింతకాయ పచ్చడిని తెరపైకి తెచ్చారు. అదేనండి, మానసికంగా ఆయన సరిగ్గా లేడు, ఇవే జిహాదీ గ్రూపులు చెప్తున్నాయి. నదీర్ మధ్యాహ్న ప్రాంతంలో ఆలయం దగ్గరికి కారులో వచ్చాడు. మరి మతిస్థిమితం సరిగ్గా లేనివాడు ఆ కారు ఎలా నడిపాడో ఆ భగవంతుడికే తెలవాలి. ఆ తర్వాత ఆలయంలోకి ప్రవేశించి విగ్రహాన్ని ధ్వంసం చేసి దేవాలయ కార్యాలయాలన్నీ కూడా ధ్వంసం చేశాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆలయ బాధ్యుడు వేణుగోపాలన్ మాట్లాడుతూ దేవాలయ ప్రాంగణంలో నదీర్ తీవ్ర భయాందోళనలు సృష్టించాడని, ఉద్దేశపూర్వకంగానే విధ్వంసం చేశాడని పేర్కొన్నారు. తాము పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైందని తెలిపారు. Deputy superintendent of police Saju K Abraham నేతృత్వంలోని పోలీసు బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించాయి. సంఘటనా స్థలం నుండి సేకరించిన సమాచారం ఆధారంగా సంఘటనలో ఉపయోగించిన వాహనాన్ని కరువర్కుండ్లో గుర్తించారు. ఈ నేపథ్యంలో Nilambur sub inspector K Ratheesh Karuvarakundu పోలీసుల సహకారంతో నదీర్ను అరెస్ట్ చేశారు. మరోవైపు నిందితుడిని అరెస్ట్ చేసే సమయంలో మసీదులో పనిచేస్తున్నట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. తమ కస్టడీలోకి తీసుకున్న తర్వాత నదీర్ను రాత్రి న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. పదిహేను రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు. మరోవైపు భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్లు three twenty four four, two ninety eight, three fifty one two మరియు త్రీ ఫైవ్తో సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. విచిత్రం చూడండి, కారేసుకొని వచ్చిండు, ఆలయాన్ని ధ్వంసం చేసిండు, మళ్ళీ కారేసుకొని పోయి మసీదులో పనిచేస్తాడు. కానీ ఆడు పిచ్చోడు. మనం పిచ్చోళ్ళమా? ఇలాంటి పిచ్చి మాటలు పెట్టి చెప్పి మనల్ని ఎంతకాలం మభ్యపెట్టాలని చూస్తారు? ఏందో ఈ కథ నాకైతే అర్థం కావట్లే. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R voice group of channels ఉన్నాయి. R voice, R political, R Samskruthi, ఈ మూడు మన ఛానల్సే. దేశం కోసం, ధర్మం కోసం ఒక అడుగు ముందుకు వేస్తూ ప్రారంభించిన ఛానల్స్. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ప్రతిరోజు పోరాడుతున్న నా సంకల్పానికి అండగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.